రాష్ట్రంలో శాంతి భద్రతలు అధోగతి పాలయ్యాయని మాజీ మంత్రి KTR అన్నారు. Chilkur Balaji ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడి దుర్మార్గమైన చర్య అన్నారు. దాడి చేసిన వారిని ఉపేక్షించేదే లేదన్నారు. ప్రధాన అర్చకులు రంగరాజన్, సౌందరరాజన్ ను KTR తో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పరామర్శించారు. దైవ సేవలో నిమగ్నమయ్యే రంగరాజన్, సౌందరరాజన్ కుటుంబ పరిస్థితి ఈ విధంగా ఉందంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చన్నారు. దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాలని KTR డిమాండ్ చేశారు.
Chilkur Balaji దేవాలయంలో పెద్దలు చాలా కాలంగా సౌందరరాజన్ గారు, వారి తర్వాత ప్రధాన అర్చకులుగా అదే రంగరాజన్ గారు ఇక్కడ ఏదైతే సేవలు అందిస్తున్నారో వారిని వాళ్ళ అగౌరవపరచడమే కాకుండా ఈరోజు రాష్ట్రంలో అధోగతి పాలైన శాంతి భద్రతల సాక్షిగా వారి మీద దాడికి దిగడం ఏదైతే ఉందో నిజంగా కూడా అత్యంత దుర్మార్గమైన, అత్యంత నీచమైన కార్యక్రమం. ఇది ఎవరు చేసినా, ఏ పేరిట చేసినా, ఏ ఎజెండాతో చేసినా శాంతి భద్రతల విషయంలో మాత్రం ఉక్కుపాదంతో వ్యవహరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంటుంది.
మనం చూస్తున్న ఏదైతే రాష్ట్రంలో శాంతి భద్రతలు అధోగతి పాలయ్యాయని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అన్నారు. Chilkur Balaji ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్పై, సౌందరరాజన్పై దాడి జరగడమే ఈ చర్యలకు మనకి ఉదాహరణగా కనిపిస్తున్నాయని చెప్పారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి ద్వారా తెలుసుకుందాం. గుడ్ ఆఫ్టర్నూన్ స్వామి, మనం చూస్తున్నాం మరొకసారి ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు KTR. ఏదైతే శాంతి భద్రతలకు సంబంధించి ఒక అంటే Chilkur Balaji టెంపుల్లో అర్చకులకే రక్షణ లేకపోతే మిగిలిన ప్రజలకు ఏ విధంగా ఉంటుంది, దీని మీద ఎవరైతే శిక్షార్హులే దాడికి పాల్పడిన వారంటూ కూడా కామెంట్స్ చేశారు. డీటెయిల్స్ ఏంటి?
ఆశా Chilkur Balaji టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్ పై మొన్న రామరాజ్యం పేరుతో వీరరాఘవరెడ్డి టీం వచ్చి ఆయన బెదిరించిన సంఘటనకు సంబంధించి పెద్ద ఎత్తున సంచలనం సృష్టించింది. ఆయన పైన దాడి చేశారని చెప్పేసి మొయినాబాద్ పిఎస్ కంప్లైంట్ ఫైల్ కావడంతో కూడా ఒకసారిగా రాష్ట్ర వ్యాప్తంగా Chilkur Balaji టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్ విషయం అంతా బయటకు వచ్చింది. మొదటి నుంచి కూడా దేవాలయాల రక్షణ కోసం పోరాటం చేస్తున్నటువంటి రంగరాజన్ పైన ఇలాంటి దాడి జరగడం సరికాదని చెప్పేసి కూడా అన్ని వర్గాలు కూడా ఆరోపిస్తున్నాయి. ఒకవైపు హిందుత్వ పేరు చెప్పుకుని కొన్ని అతివాద సంస్థలు ఇలాంటి దాడులకు పాల్పడడం సరికాదని చెప్పేసి కూడా అంటున్నారు. ఈ రోజు ఆ దాడికి సంబంధించిన విషయం తెలుసుకుని BRS party working president KTR ఆధ్వర్యంలో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో పాటు స్థానిక చాలా మంది నేతలంతా కూడా ఈ రోజు చిలుకూరు వెళ్లి రంగరాజన్ని వారి తండ్రి సౌందరరాజన్ ఇద్దరిని కూడా పరామర్శించారు. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పైన పలు ఆరోపణలు గుప్పించారు KTR. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి. ఒకవైపు సాధారణ జీవితం గడుపుతున్నటువంటి సౌందరరాజన్, రంగరాజన్ పైన దాడి చూస్తుంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్ప ఇలాంటి చర్యలు దుర్మార్గమైనవని చెప్పి కూడా ఆయన ఖండించారు. మరోవైపు దాడి చేసిన వారిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలి, కఠినంగా వారిని శిక్షించాలని చెప్పేసి కూడా KTR డిమాండ్ చేశారు. మరోవైపు రాష్ట్రంలో పూజారులకే రక్షణ లేకపోతే మిగతా ప్రజలకు ఎలాంటి రక్షణ ఉంటుందని చెప్పేసి కూడా మరో సవాల్ని ప్రభుత్వం పైన చేశారు. మొత్తానికైతే వీరు అందరిపైన కఠిన చర్యలు తీసుకొని రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాలని చెప్పి కోరారు.
ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఆన్సర్ ఏంటి? ప్రతిపక్షం కాబట్టి ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. మరి దాడికి సంబంధించి ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఆన్సర్?
ఇప్పటికే దాడికి పాల్పడ్డ వారికి సంబంధించి రామరాజ్యం పేరుతో ఒక సంస్థను స్థాపించి పనిచేస్తున్నటువంటి వీరరాఘవరెడ్డి 10 మంది వెంట పెట్టుకుని గుడికెళ్లి ఆ గుడి ఆవరణలోనే రంగరాజన్ ఇంట్లోనే ఆయనను బెదిరించి అతనికి సంబంధించిన కొన్ని విషయాలను కూడా బయటికి వాళ్ళే వీడియో రిలీజ్ చేశారు. ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కూడా ప్రచారం సాగుతున్నాయి. తర్వాత 2 రోజుల తర్వాత ఒకవైపు రంగరాజన్ మొయినాబాద్ పిఎస్ లో కంప్లైంట్ చేశారు. వారిని ఆ కంప్లైంట్ ఆధారంగా పలువురిని అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. వారి విషయంలో ప్రభుత్వం కూడా కఠినంగా వ్యవహరించే అవకాశం కనబడుతుంది. ఆశ.